అండి అందరికీ నమస్తే, welcome back to our channel Amma abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి puri curry అండి. ఇది పూరీలోకి, చపాతీల్లోకి, అలాగే ఇడ్లీలోకి సూపర్ combination, చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. క్యారెట్ ముక్కలు, అలాగే అల్లం, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చెనపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి పెట్టుకోండి. అలాగే బంగాళదుంప ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకోండి. ఈలోపు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక పచ్చి శనగపప్పు వేసేయండి. అలాగే మినపప్పును కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. అల్లం ముక్కలు కూడా వేసేయండి. ఇవన్నీ బాగా వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసి ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. బయట టిఫిన్ షాపుల్లో అమ్మే పూరి కూరలాగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేపుకోండి. అలాగే బంగాళదుంపలను కూడా వేసేయండి. కావాలి అనుకుంటే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపని లాస్ట్లో మిదిపేసి వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోండి, వేగిపోతాయి. ఇవి వేగాక క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ నూనె తేలేంత వరకు వేపుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును కూడా ఇప్పుడే వేసేసుకోండి. కరివేపాకు అనేది చివరిలో వేసుకుంటేనే మంచిది, ఫ్లేవర్ అనేది ఉంటుంది. మొత్తం బాగా వేగాక టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఇవన్నీ ఒకసారి కలిపేసి అలాగే తగినంత వాటర్ వేసుకోండి.
మనం తీసుకున్న వాటర్కి సగం శనగపిండిని అయితే కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టి ఉడకనివ్వండి. ఈలోపు గిన్నె తీసుకుని శనగపిండిని వేసుకుని అందులో కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఉండలు లేకుండా మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఉండలు అనేవి అసలు ఉండకూడదు, కూర కూడా ఉండలు కట్టేస్తుంది. ఇలా వీడియోలో చూపించినట్టు చేసుకున్న తర్వాత నీళ్ళు మరిగేటప్పుడు ఉప్పు ఒకసారి చెక్ చేసుకుని సరిపోయిందా లేదా చూసుకుని కలుపుకున్న వాటర్ని అయితే వేసేయండి. అలా కలుపుతూ ఉండండి, లేదంటే ఉండలు కడుతుంది. కొంచెం దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోండి, అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొంచెం పలుచుకున్నప్పుడు దింపేసుకోండి, చల్లారితే ఇంకా దగ్గరికి అయిపోతుంది. మీకు ఎలా కావాలనుకుంటున్నారో అలా దాన్ని బట్టి ఆ స్టేజ్లో దింపేసుకుంటే సరిపోతుంది. చల్లారితే మరీ దగ్గరికి అయిపోతుంది కాబట్టి. Thanks for watching.